ప్రకటన మూడవ అధ్యాయం. సార్ వివరణ గ్రంథ వివరణ. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము: ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులు ఏవనగా, నీ క్రియలను నేనెరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది కాని నీవు మృతుడవే. స్టారిస్ తుయతైరకు దక్షిణాన దాదాపు యాభై కిలోమీటర్ల దూరాన ఉన్న నగరం అది. ధనం ప్రఖ్యాతి గలది. దూత ప్రకటన ఒకటి ఇరవై, ఏడు ఆత్మలు ప్రకటన ఒకటి నాలుగు, ఏడు నక్షత్రాలు ప్రకటన ఒకటి పదహారు, ప్రకటన ఒకటి ఇరవై. తెలుసు ప్రకటన రెండు రెండు. చచ్చినవాడివే, ఆత్మ సంబంధంగా చచ్చినవాడన్నమాట. అది జీవం గల సంఘమని పేరు పేరు పొందినది. బహుశా అంతకు క్రితం తరానికి చెందిన విశ్వాసుల మూలం మూలానేమో, లేదా ఆ సంఘములో మత సంబంధమైన చర్యలు చాలా జరుగుతున్నందువల్ల దానికి ఆ పేరు వచ్చిందేమో. సంఘ కార్యకలాపాలను ఆధ్యాత్మిక జీవనంగా ఎంచి భ్రమపడటం అసాధ్యమేమీ కాదు. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. కనుక జాగరూకుడవై చావైన చావనైయున్న మిగిలిన వాటిని బలపరచుము. మేలుకో. ఎఫెసీ ఐదు పద్నాలుగు పోల్చి చూడండి. ఆత్మ సంబంధమైన విషయాల్లో వారు నిద్రపోతున్నారు. తమ నిజస్థితి తెలియని స్థితిలో ఉన్నారు. మిగిలిన వాటిని ఆ సంఘం ఆశాభావానికి బొత్తిగా ఆస్పదం లేని స్థితిలో లేదు. కొంత వెలుగు, సత్యం వారికి ఉన్నాయి, కానీ అవి కూడా వారి మధ్య ఉండకుండా పోనున్నాయి. నీవెలాగు ఉపదేశము పొందితివో, ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వచ్చెదను. ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. అంగీకరించినది దేవుని వాక్కు. జ్ఞాపకం చేసుకో. ప్రకటన రెండు ఐదు. గట్టిగా చేపట్టుకొని సత్యం గురించిన ఉపదేశం విన్నంత మాత్రాన ఒక సంఘానికి ఆధ్యాత్మిక జీవం కలుగదు. అది సత్యానికి విధేయత చూపాలి. యాకోబు ఒకటి ఇరవై రెండు ఇరవై ఐదు. పశ్చాత్తాపపడు. ప్రకటన రెండు ఐదు, ప్రకటన రెండు పదహారు, ప్రకటన రెండు ఇరవై ఒకటి. దొంగ వచ్చినట్లు మత్తయి ఇరవై నాలుగు నలభై మూడు నలభై నాలుగు, ఒకటో తెస్సలోనికీయ ఐదు రెండు నాలుగు పోల్చి చూడండి. అయితే తమ వస్త్రములను పవిత్రపరచుకొననని కొందరు స్టారిసులో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. కొందరు తరచుగా మృతి చెందిన స్థితిలో ఉన్న సంఘాల్లో సహా క్రైస్తవులు కొందరు జీవం గలవారై ఉండి పవిత్రతను అనుసరిస్తారు. హెబ్రీ పన్నెండు పద్నాలుగు, ఒకటో యోహాను మూడు మూడు. అర్హులు రెండో తెస్సలోనికే ఒకటి ఐదు. తెల్లని వస్త్రాలు వచనం పద్దెనిమిది, ప్రకటన నాలుగు నాలుగు, ప్రకటన ఆరు పదహారు, ప్రకటన ఏడు తొమ్మిది, ప్రకటన ఏడు పదమూడు, ప్రకటన పంతొమ్మిది పద్నాలుగు. ఇవి పవిత్రతను, శుద్ధమైన జీవనాన్ని సూచిస్తాయి. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపుక తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతనిని ఒప్పుకొందును. జయించే వ్యక్తి ప్రకటన రెండు ఏడు నోట్. జీవగ్రంథం ప్రకటన పదమూడు ఎనిమిది, ప్రకటన పదిహేడు ఎనిమిది, ప్రకటన ఇరవై పన్నెండు, ప్రకటన ఇరవై పదిహేను, ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు, ఫిలిప్పీ నాలుగు మూడు, నిర్గమ ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు, కీర్తన అరవై తొమ్మిది ఇరవై ఎనిమిది, దానియేలు పన్నెండు ఒకటి పోల్చి చూడండి. కొందరు పేర్లు ఆ గ్రంథంలో నుంచి తుడుపు పెడతానని యేసు హెచ్చరించడం లేదు. కానీ నిజ విశ్వాసుల పేర్లు దానిలో నుంచి ఎప్పుడూ తుడుపు ఎన్నడూ తుడుపు పెట్టనని వాగ్దానం చేస్తున్నాడు. ఒప్పుకొంటాను. మత్తయి పది ముప్పై రెండు. సంఘములలో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడనూ వేయలేకుండా తీయువాడును ఎవడనూ తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏవనగా. ఫిలదెల్ఫియా సార్దీస్కు ఆగ్నేయ దిక్కున దాదాపు యాభై కిలోమీటర్ల దూరాన ఉన్న పట్టణం. దీని పేరుకు అర్థం సోదర ప్రేమ, పవిత్రుడు, సత్యస్వరూపి. ప్రకటన ఆరు పది, ప్రకటన పదిహేను నాలుగు, యెషయా ఒకటి నాలుగు, కీర్తన ముప్పై ఒకటి ఐదు, యోహాను పద్నాలుగు ఆరు. దావీదు తాళం చెవి యెషయా ఇరవై రెండు ఇరవై రెండు. క్రీస్తు దేవుని ఇంటికి, దేవుని రాజ్యానికి నిర్వాహకుడు. జ్ఞానం, కృప, ఆధ్యాత్మిక సామర్థ్యాలు, జలప్రభావం, జలప్రభావాలు, రక్షణ ఇవన్నీ ఉన్న స్థలానికి తాళం చెవి గల కోశాధికారి. ఆయన తెరిచాడు, మూశాడు. సంఘాలు, దేశ విషయాల్లో క్రీస్తుకు సర్వాధికారం ఉంది. మత్తయి ఇరవై ఎనిమిది పద్దెనిమిది, యోహాను పదిహేడు రెండు. నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియున్నాను, దానిని ఎవడనూ వేయనేరడు. తెలుసు. ప్రకటన రెండు రెండు. ఎరుగననలేదు. ప్రకటన రెండు పదమూడు. దీన్ని బట్టి చూస్తే క్రీస్తును ఎరుగననకుండా ఆయన వాక్కు ఆచరణలో పెట్టేందుకు కొద్దిపాటి బలమే చాలు. ఏ విశ్వాసి అయినా అలా చేయకపోతే ఆ విశ్వాసి ఏ సాకు చెప్పలేని స్థితిలో ఉన్నాడు. ఎవరికైనా వాస్తవమైన ఆధ్యాత్మిక జీవం కొంచెమైనా ఉంటే కొద్దిపాటి బలం కూడా ఉంటుంది. తలుపు తెరిచి ఉంచాను. అపోస్తలు పద్నాలుగు ఇరవై ఏడు, కొరింథీ పదహారు తొమ్మిది. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకొనున్నట్లు చేసెదను. అబద్ధమాడుతున్న శరీర సంబంధంగా వారు యూదులే గాని, యూదులు ఏమై ఉండాలని దేవుడు ఆశించాడో దానినంతటికీ వారి జీవితాలు వ్యతిరేకంగా వారి జీవితాలు వ్యతిరేకంగా ఉన్నాయి. సైతాను సమాజం. ప్రకటన రెండు తొమ్మిది నీ పాదాల దగ్గర. యెషయా నలభై ఐదు పద్నాలుగు, యెషయా నలభై తొమ్మిది ఇరవై మూడు, యెషయా అరవై పద్నాలుగు పోల్చి చూడండి. ప్రేమ ఆయన దృష్టిలో ప్రత్యేకమైన సంఘం పట్ల ప్రత్యేకమైన ప్రేమ. యోహాను పద్నాలుగు ఇరవై ఒకటి, యోహాను పద్నాలుగు ఇరవై మూడు పోల్చి చూడండి. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కనుక భూనివాసులను శోధించుటకు లోకమందంతటి మీదికి రాబోవు శోధనా కాలములో నేను నిన్ను కాపాడెదను. ఓర్పు రోమా పన్నెండు పన్నెండు, రెండు తెస్సలోనికీయ మూడు ఐదు, హెబ్రీ పది ముప్పై ఆరు, ఒకటో పేతురు రెండు ఇరవై ఇరవై ఒకటి. పరీక్ష గడియ ఇది ఈ యుగాంతానికి వర్తిస్తుందేమో. ఈ గడియ మహాబాధకాలం. ప్రకటన ఏడు పద్నాలుగు, మత్తయి ఇరవై నాలుగు ఇరవై ఒకటి, దానియేలు పన్నెండు ఒకటి. ఒకటే అని కొందరు విశ్వాసుల అభిప్రాయం. కానీ ఒకటే అని మనం ఖచ్చితంగా చెప్పలేము. పరీక్ష గడియ ఇంతకు ముందు చరిత్రలో జరిగిందని కొందరు అభిప్రాయం. మరికొందరు ఇది మహాబాధాకాలం అయిన తర్వాత జరగబోయే సంఘటనలకు వర్తిస్తుందని అంటారు. అంటే పదిహేను పదహారు అధ్యాయాల్లో సంఘటనలకు ఆ గడియ నుంచి నిన్ను కాపాడుతాను. గ్రీకులో దీనికి రెండు అర్థాలు సాధ్యం. ఒకటి, ఆ పరీక్షకు దూరంగా వారిని ఉంచటం. రెండోది, వారి చుట్టూరా పరీక్ష జరుగుతున్న సమయంలో వారిని సురక్షితంగా ఉంచడం. చరిత్రలో లోకమంతటి మీదకి ఒక పరీక్ష గడియ వచ్చిన పక్షంలో ఈ వాగ్దానం నెరవేర్చేందుకు ప్రభువు ఫిలదెల్ఫియా సంఘాన్ని లోకం నుంచి తీసుకువెళ్ళలేదని స్పష్టమే. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడునూ నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. త్వరగా. ప్రకటన ఒకటి ఒకటి, ప్రకటన ఒకటి మూడు, ప్రకటన ఇరవై రెండు ఏడు, ప్రకటన ఇరవై రెండు పన్నెండు, ప్రకటన ఇరవై రెండు ఇరవై. నీ కిరీటం నమ్మకమైన సేవకు లభ్యమయ్యే బహుమతులు అనే అర్థం కావచ్చు. ప్రకటన రెండు పది, ఒకటో కొరింథీ తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై ఏడు, ఫిలిప్పీ నాలుగు ఒకటి, రెండో తిమోతి రెండు ఐదు, రెండో తిమోతి నాలుగు ఎనిమిది, యాకోబు ఒకటి పన్నెండు, ఒకటో పేతురు ఐదు నాలుగు, రెండో యోహాను ఒకటి ఎనిమిది పోల్చి చూడండి. చేపట్టుకొని ఉండు రెండు ఇరవై ఐదు.
ప్రకటన రెండు ఇరవై ఐదు. జయించువానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికిని వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును, పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా కొత్త పేరును వాని మీద వ్రాసెదను. జయించే వ్యక్తి ప్రకటన రెండు ఏడు. స్తంభంగా దేవుడు ఇప్పుడు నిర్మిస్తున్న ఆధ్యాత్మిక ఆలయంలో ప్రతి నిజ విశ్వాసి ఒక భాగంగా ఉన్నాడు. ఎఫెసీ రెండు పంతొమ్మిది ఇరవై రెండు, ఒకటో కొరింథీ మూడు పదిహేడు, ఒకటో కొరింథీ ఆరు పంతొమ్మిది. దానిలో స్తంభంగా ఉండడం ఈ ఆలయంలో స్థిరమైన, నిత్యమైన, ముఖ్యమైన స్థానాన్ని సూచిస్తుంది. పేరు జయించే వారి మీద మూడు పేర్లు రాసి ఉంటాయి. బైబిల్లో పేర్లు లక్షణాలను సూచిస్తాయి. పేరు రాయడం యజమాని హక్కును కూడా సూచించవచ్చు. దేవుని పేరు, దేవుని పవిత్ర లక్షణాల ముద్ర వారి మీద పడుతుంది. వారు దేవుని స్వంతవారని ఇది సూచిస్తుంది. వారి లక్షణాలు దేవుని లక్షణాలకు పూర్తిగా అనుగుణంగా ఉంటాయి. నగరం పేరు ప్రకటన ఇరవై ఒకటి రెండు ఇరవై ఏడు. జయించేవారు ఆ ప్రకాశమానమైన మహిమాన్వితమైన బంగారు నగరంలో నివసించడానికి పరిపూర్ణ యోగ్యులుగా తయారవుతారు. వారు దానికి చెందుతారు. నా కొత్త పేరు ప్రకటన పంతొమ్మిది పన్నెండు పోల్చి చూడండి. ఈ కొత్త పేరు ఏమై ఉంటుందో, ఇప్పుడు తెలియని ఆశ్చర్యకరమైన ఏ లక్షణాలు ఆయ అప్పుడు ఆయనలో కనిపిస్తాయో మనకు తెలియదు. అయితే జయించేవారు శాశ్వతంగా ఆయనకు చెందుతారని తెలుసు. వారు ఆయనలాగా ఉంటారని తెలుసు. ఒకటో యోహాను మూడు రెండు, రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియును అయినవాడు చెప్పు సంగతులు ఏవనగా. లవొదికయ ఫిలదెల్ఫియకు ఆగ్నేయ దిక్కున దాదాపు ఎనభై కిలోమీటర్ల దూరాన, ఎఫెసుకు తూర్పున దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరాన ఉన్న పట్టణం. దూత ప్రకటన ఒకటి ఇరవై ఆమెన్ తదాస్తు ప్రకటన ఒకటి రెండు. ఇక్కడ ఈ పదానికి అర్థం సత్యం, విశ్వసనీయత, నమ్మకత్వం. యెషయా అరవై ఐదు పదహారులో ఈ పదం దేవుని గురించి వాడారు. తెలుగులో నమ్మదగిన దేవుడు అని తర్జుమా. హిబ్రూలో అక్షరాల ఆమెన్ అయి ఉన్న దేవుని, అంటే దేవుడు తాను చెప్పినట్టే చేసేవాడు అని అర్థం. సాక్షి ప్రకటన ఒకటి ఐదు. మూలము యోహాను ఒకటి మూడు, కొలస్సీ ఒకటి పదహారు పదిహేడు పోల్చి చూడండి. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
తెలుసు. ప్రకటన రెండు రెండు. చల్లగా ఆత్మ సంబంధమైన విషయాల గురించి మాట్లాడుతున్నాడు. చల్లగా ఉండడం క్రీస్తును ఆయన శుభవార్తను పూర్తిగా నిరాకరించడం లేక బహిరంగంగా శుభవార్తను వ్యతిరేకించడం. వేడిగా ఇది శుభవార్త పట్ల ప్రేమను, క్రీస్తు కోసం తీవ్రమైన ఆసక్తిని సూచిస్తుంది. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను. నులివెచ్చగా అది కాదు ఇది కాదన్నమాట. శుభవార్త అంటే అంగీకరించే మనసు అంతగా లేదు, విరుద్ధ భావం అంతగా లేదు. ఈ స్థితి రెండో తిమోతి మూడు ఐదులో వర్ణించబడింది. నులివెచ్చననగా ఉన్నవారికి క్రీస్తు అంటే ప్రేమ లేదు కానీ క్రైస్తవాన్ని పూర్తిగా విడిచిపెట్టడానికి ఇష్టం లేదు. ఈ స్థితి రోమా పన్నెండు పదకొండు, ఒకటో కొరింథీ పదిహేను యాభై ఎనిమిది, మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడు ముప్పై ఎనిమిదిలకు వ్యతిరేకం. ఈ స్థితి క్రీస్తుకు వెగటు పుట్టిస్తుంది. దేవుని ఇంటి గురించిన ఆసక్తి ఆయనను తినివేస్తుంది కదా. యోహాను రెండు పదిహేడు. ఉమ్మివేయబోతున్నాను వారు పశ్చాత్తాప పడకపోతే పంతొమ్మిదవ వచనం. ఇక వారితో ఏమి సాంగత్యం చేయడన్నమాట. జరిగించినా క్రీస్తు దృష్టిలో అరాచ ఆచారాలు జరిగించినా క్రీస్తు దృష్టిలో ఇంకా సభలు పెట్టిన వారు ఆచారాలు జరిగించినా క్రీస్తు దృష్టిలో వారు ఒక నిజ సంఘంగా ఉండరు. క్రీస్తు లేని క్రైస్తవ సంఘం అవుతారు. నీవు దౌర్భాగ్యుడువును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడువును, గుడ్డివాడవును, దిగంబరుడువును అయి ఉన్నావని ఎరుకను. నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీయూ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. క్రీస్తును వారి గురించి తెలిసిన దానికి తమ గురించి వారికున్న అభిప్రాయానికి ఎంత వ్యత్యాసం! వారి స్థితి వారికి తృప్తిని, గర్వాన్ని కలిగించింది. ఆయనకైతే అసహ్యం పుట్టించింది. కొదువ అంటూ ఏమీ లేదు. హోషేయ పన్నెండు ఎనిమిది, లూకా పద్దెనిమిది పదకొండు పన్నెండు, ఒకటో కొరింథీ నాలుగు ఎనిమిది పోల్చి చూడండి. నీకు తెలియదు. మనల్ని మనం మోసగించుకోవడం, మన నిజ నిజస్థితి గురించి తెలుసుకోకపోవడం ఎంత అపాయకరం. ఇవి లోకంలోనూ క్రైస్తవ సంఘాల్లోనూ ఎంత సామాన్యమైన సంగతులు. వీటికి కారణాలు ఎంత సామాన్యమైన సంగతులు. వీటికి కారణాలు యిర్మీయా పదిహేడు తొమ్మిది, రెండో కొరింథీ నాలుగు నాలుగులో కనిపిస్తున్నాయి. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశమెల్ల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. బంగారం ఇది అమూల్యమైన ఆధ్యాత్మికతకు, నిజమైన దైవిక ధనానికి సూచన.
రెండో కొరింథీ ఎనిమిది తొమ్మిది. కొనుక్కో. యెషయా యాభై ఐదు ఒకటి, మత్తయి పదమూడు నలభై నాలుగు నలభై ఆరు పోల్చి చూడండి. తెల్లని దుస్తులు నీతి న్యాయాలకు సూచన. యెషయా అరవై ఒకటి పది. మందు ఆత్మ సంబంధమైన గుడ్డితనానికి క్రీస్తు ఇచ్చే నివారణ. ఆధ్యాత్మిక జ్ఞాన జ్ఞాన ప్రకాశాలు. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. నేను ప్రేమించే వారిని అందరినీ వారి నులివెచ్చని స్థితి ఆయనకు వెగటు పుట్టించింది, కానీ దానివల్ల ఆయన ప్రేమగల హృదయంలో మార్పు కలగలేదు. శిక్షిస్తాను. హెబ్రీ పన్నెండు ఐదు పదకొండు, ఒకటో కొరింథీ పదకొండు ముప్పై రెండు, సామెతలు మూడు పదకొండు పన్నెండు. పశ్చాత్తాపపడు. ఈ ఏడు సంఘాలలో ఐదు సంఘాలు పశ్చాత్తాపపడాలని ఆయన ఆదేశించాడు. ప్రకటన రెండు ఐదు, ప్రకటన రెండు పదహారు, ప్రకటన రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు, ప్రకటన మూడు మూడు. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదుము. మొత్తానికి అక్కడి సంఘం క్రీస్తును బయట ఉంచి తలుపు మూసేశారు. దాని సభ్యులలో ఎవరి హృదయంలో అయినా ప్రవేశించేలా ఆయన తలుపు తట్టవలసి వచ్చింది. ఇది సూచించేదేమంటే సంఘం సభ్యులంతా అవిశ్వాస స్థితిలో ఉన్నారు. రెండో కొరింథీ పదమూడు ఐదు పోల్చి చూడండి. లోపలికి వస్తాను. ఇది అబద్ధమాడని మహిమ స్వరూపి అయిన ఈ ప్రభు ఇచ్చిన మాట. మనమంతా ఈ మాట నమ్మి ఆయనను స్వీకరించి వాస్తవంగా దేవుని పిల్లలం అవుదాం. యోహాను ఒకటి పన్నెండు పదమూడు. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. నేను జయించి. ప్రకటన ఐదు ఐదు, హెబ్రీ రెండు పదిహేడు, హెబ్రీ నాలుగు పదిహేను, హెబ్రీ పన్నెండు రెండు మూడు, మత్తయి నాలుగు ఒకటి పది. ఆయన సింహాసనం దేవుని శాశ్వతమైన సింహాసనం. ఇప్పుడు అది యేసు సింహాసనం. ఇప్పుడు అది యేసు సింహాసనానికి భిన్నంగా ఉంది. జయించే వ్యక్తి. ప్రకటన రెండు ఏడు నా సింహాసనం. ప్రకటన ఐదు పది, ప్రకటన ఇరవై నాలుగు, ప్రకటన ఇరవై ఆరు, రెండో తిమోతి రెండు పన్నెండు, లూకా ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు. యేసు ఇంకా ఈ సింహాసనం ఎక్కలేదు. ప్రకటన రెండు ఇరవై ఏడు, మత్తయి పంతొమ్మిది ఇరవై ఎనిమిది, మత్తయి ఇరవై ఐదు ముప్పై ఒకటి. సంఘములలో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమేన్.